మహా హెల్త్ కార్యక్రమానికి స్వాగతం. పురుషునిలో గర్భం సాధ్యమేనా? కొకైన్ వల్ల అనర్థాలేంటి? స్త్రీలలో ఎగ్ రిలీజ్ అయినప్పుడు ఎలా తెలుసుకోవచ్చు? కిడ్నీలో వాపు వల్ల అనర్థాలేంటి? కిడ్నీ స్టోన్స్ ఎన్ని రకాలున్నాయి? యూరేత్రల్ స్ట్రక్చర్ లక్షణాలేంటి? ఓవేరియన్ ఫెయిల్యూర్ అంటే ఏంటి? ఈ విషయాల గురించి మనకు తెలియజేయడానికి robotic urologist, kidney transplant surgeon, microsurgical andrologist, పదకొండు world record holder doctor Kammela Sreedhar మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలను తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం అమ్మా.
సార్, ఈ మధ్య కాలంలో మనం మూవీస్లలో కూడా చూస్తూ ఉన్నాము, పురుషునికి కూడా ప్రెగ్నెన్సీ రావడం.
అవునండి,
సో అది నిజమే అంటారా? ఎంతవరకు కరెక్ట్?
అంటే ప్రశ్న వింటేనే కొంచెం ఆశ్చర్యం వేస్తుంది, కొంచెం వింతగా అనిపిస్తుంది.
అవును.
పురుషుడు గర్భం దాల్చడం ఏంటి? గర్భం దాల్చాలంటే ఏం కావాలి? గర్భసంచి కావాలి, స్త్రీతో సంబంధించినటువంటి అండం విడుదల ఉండాలి, స్త్రీ హార్మోన్ సపోర్ట్ చేసే ఓవరీస్ ఉండాలి.
అవును. అవును.
ఇవి ఏవి పురుషుల్లో ఉండవు. మరి పురుషుడు గర్భం ఎలా దాల్చుతాడు? అలాంటి దాల్చిన సంఘటనలు ఏమైనా ఉన్నాయా? ఉంటే అక్కడ జరిగినటువంటి అరుదైన అంశాలు ఏంటి చూద్దాం. ఇది అమెరికాలో జరిగినటువంటి ఒక సంఘటన అండి. ఇక్కడ చూడండి, భార్య భర్తలు ఇద్దరు, ఈయన థామస్, ఈ అమ్మాయి నాన్సీ, వీళ్ళిద్దరు లవ్ మ్యారేజ్ చేసుకున్నారు. చక్కగా కొన్ని సంవత్సరాలు అయింది, పిల్లలు కలగట్లేదు. భార్యకు టెస్ట్ చేయించారు. చేయిస్తే ఆమెలో గర్భసంచి యొక్క స్ట్రక్చర్ సరిగా లేదని తేలింది. ఇక్కడ చూద్దాం, ఇలా ఉందండి. అంటే గర్భసంచి మూడు ముక్కలుగా ఉంది, ఇది కనెక్షన్ లేకుండా ఉంది, ఇది కొంతవరకు మయోమెట్రియం అంటాం, మసిల్ టిష్యూ ఉంది, ఈ సైడ్ ట్యూబ్ కనెక్షన్ ఉంది, కానీ అది కూడా కిందకు ఓపెన్ కావట్లేదు. ఏదో కొద్దిపాటి చిన్న చిన్న రంధ్రాల ద్వారా ఆమెకు మెన్స్ట్రుయేషన్ జరుగుతుంది, కానీ ప్రెగ్నెన్సీ మోసేంత సత్తా దీనికి లేదు. అంటే ఒక గర్భసంచికి ఏముండాలి? <clears throat> Continuity ఉండాలి, మంచి కండరాలు ఉండాలి, అవి సాగి ఆల్మోస్ట్ తన శక్తి కంటే ముప్పై రెట్లు పెద్దదై ఆ తర్వాత ప్రెగ్నెన్సీని మోసి తొమ్మిది నెలల తర్వాత డెలివరీ కావాలి. ఆర్డర్లీ కాంట్రాక్షన్స్ అంటే కింద సర్వీక్స్ ఓపెన్ అవుతుండాలి, పైన గర్భసంచి కాంటాక్ట్ కావాలి, ఆ తర్వాత బిడ్డ బయటకు రావాలి. ఇన్ని జరగాలంటే ఏది ఇక్కడ లేదు. <clears throat> సరే, కొద్దిపాటి ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే దాన్ని సరి చేసే అవకాశం అయితే ఉంటుంది. ఇక్కడ చూద్దాం అసలు గర్భసంచి ఎలా తయారవుతుంది అంటే పింక్ కలర్ మీకు కనబడుతున్నాయి, దీన్ని ములేరియన్ డక్ట్ అంటారు, లేక పారామీసోనెఫ్రిక్ డక్ట్ అంటారు. ఈ రెండింటి కలయిక వల్ల ఒక గర్భసంచి మధ్యలో ఏర్పడుతుంది. పక్కన ట్యూబ్స్ చిన్నవై, ఇది ఫాలోపియన్ ట్యూబ్ అంటే అండాశయం పక్కన ఉండేటువంటి ట్యూబ్స్ ద్వారా అండం ఇలా గర్భసంచి చేరుకుంటుంది. ఇది నార్మల్గా తయారయ్యే ఒక యూట్రల్ ఎంబ్రియాలజీ. కానీ కొంతమందిలో అలా జరగదండి. ఈ సైడ్ చూడండి, ఇది నార్మల్, కానీ ఇక్కడ సరైన కలయిక లేకపోవడం వల్ల రెండు వేరువేరు కొమ్ములుగా ఉన్నాయి. బైకార్నేట్ యూట్రస్ అంటాం. ఇది యూట్రస్ డైడెల్ఫ్స్ అంటే రెండు వేరు వేరు కొమ్ములు అండి. అసలు స్టార్టింగ్ నుంచే రెండు వేరుగా ఉన్నాయి. ఇట్లా ప్రెగ్నెన్సీ వస్తే రావచ్చు, <clears throat> దీంట్లో కూడా రావచ్చు, ఎందుకంటే అండం విడుదల అవుతుంది, పిండం విడుదల వచ్చి ఇక్కడ ఇంప్లాంట్ అవుతుంది. కానీ ఏ కొమ్ములో కూడా ఒక మూడు నాలుగు నెలలు దాటి కొనసాగే అవకాశం లేదు. ఎందుకంటే ఈ కండరాలు నార్మల్గా ఉండే గర్భసంచి కంటే సగమే ఉంటాయి థిక్నెస్, కాబట్టి మొయ్యలేవు, మొయ్యలేగా రప్చర్ అవుతుంటాయి. మధ్యలో ఎక్కడో గర్భసంచి పగిలిపోవటం, ఆ బిడ్డ బయటకు వచ్చి చనిపోవటం, పొట్టలోనే తిరుగుతూ ఉండడం, కొద్ది నిమిషాలు చనిపోవటం. <clears throat> ఇక్కడైతే అసలు చాలా కష్టం. ఈ కొమ్ములో ఉండేటువంటి పల్స్ అండ్ కండరాలు సపోర్ట్ చేయవు.
అదే కొద్దిపాటి ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయి అనుకోండి, ఒక చిన్న గోడలాగా ఉంటే దాన్ని సరి చేసేయచ్చు. ఎందుకంటే ఇక్కడ రెండు గదులుగా ఉన్నాయి, ఈ గోడ కట్ చేసేస్తే క్యావిటీ బాగుంటుంది, ఇది చేయొచ్చు. దీన్ని చేస్తున్నాం. చాలామంది లేడీస్కి ఇలా ఉంటే ఆర్కేట్ యూట్రస్ అని, లేక కొద్దిపాటి డివిజన్ సరిగా లేకపోతే దాన్ని సరి చేసేస్తున్నాం. కానీ ఆ సరి చేసిన తర్వాత చూడండి, దాన్ని చిన్న సిజర్తో కట్ చేయొచ్చు, మెంబ్రేన్స్ పొరలాగా ఉంటే కొంతమందికి లేజర్తో కట్ చేస్తాం. ఏదైనా సరే ఒక క్యావిటీ ఏర్పడిన తర్వాత మళ్ళీ ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసే అవకాశం ఉంటుంది. కానీ తీవ్రమైన డిఫెక్ట్ ఏం చేయలేం, మరి ఆమెలో ఉన్నది అదే కాబట్టి ఆమె పిల్లలు కారని చెప్పేశారు డాక్టర్స్. అమ్మ నీకు యూట్రస్ సరిగా లేదు కాబట్టి మీకు పిల్లలు కలగరు. ఆ సమయంలో దాచిన రహస్యం ఇతను బయట పెట్టాడని థామస్. అదేంటంటే ఇతను పుట్టుకతో ఒక అమ్మాయి, అతను పురుషుడిగా మారాడు, ఎవరు తెలియకుండా స్టేట్ మారాడు, వేరే అమ్మాయిని ప్రేమించాడు, పెళ్లి చేసేసుకున్నాడు. ఆమెకి పిల్లలు కలగని తెలిసిన తర్వాత అరే బిడ్డలు కావాలి కదా మనకు అని అప్పుడు తను రహస్యం బయటపెట్టి, నాకు గర్భ అతనికి గర్భసంచి ఉంది పుట్టుకతో, మగవాడుగా మారడానికి ఏం చేశారు, చిన్న చిన్న స్టెప్స్ ఉంటాయండి. అంటే అతని యొక్క బ్రెస్ట్ తొలగించేస్తారు, అతనికి <clears throat> స్త్రీ హార్మోన్స్ ఇస్తారు, గర్భసంచి కూడా తొలగించాలి, కానీ అతను తొలగించుకోలేదు, ఎందుకంటే అది ఆప్షనల్, ఉంటే ఉండొచ్చు, ఎవరికి కనబడదు కాబట్టి లోపల ఉంటే ఉందిలే అనుకుంటాం. సో అతను అలా గర్భసంచిని మాత్రం లోపలే ఉంది, బయటకు మాత్రం మగవాడుగా చలమణ అవుతున్నాడు. అతను అడిగాడండి, నా భార్య కాకపోతే నాకేమైనా ప్రెగ్నెన్సీ కలిగించగలరా, నేను మోయడానికి సిద్ధమే, ఎందుకంటే ఆమె నేను ప్రేమిస్తున్నాను, ఇంకో అమ్మాయిని పెళ్లి చేసుకునే అవకాశం ఆ ఉద్దేశం నాకు లేదని చెప్పాడు. వాళ్ళు స్టడీ చేస్తే ఆ గర్భసంచి బాగుందండి, ఇతని యూట్రస్ చాలా బాగుంది, అతనికి తొలగించకపోవడం అనేది అదృష్టం ఆ టైంలో. దాన్ని వాడుకొని బిడ్డను కనడానికి ఛాన్స్ ఉందా అంటే అతనిలో స్త్రీ హార్మోన్స్ ఇచ్చారు, అతనికి ఒక పిండాన్ని ట్రాన్స్ఫర్ చేశారు. చేసిన తర్వాత ఆ బిడ్డ నార్మల్గా ఎదగడం మొదలుపెట్టిందండి. త్రీ మంత్స్ అయింది, ఫోర్ మంత్స్ అయింది. అతనికి సపోర్ట్ సపోర్ట్ చేయాల్సినటువంటి ప్రొజెస్ట్రాన్ కానీ ఈస్ట్రోజన్ హార్మోన్ అవన్నీ బయట నుంచి ఇస్తున్నారు, ఎందుకంటే అతనిలో స్త్రీ హార్మోన్స్ లేవు. ప్రెగ్నెన్సీ సపోర్ట్ చేసి అన్ని హార్మోన్స్ కరెక్ట్ ఇచ్చారు, బిడ్డ ఎదుగుతూనే ఉంది. ఆశ్చర్యపోయారండి చాలామంది, ఎందుకంటే ఇతనికి ఏమవుతుంది, మగవాడుగా ఉన్నాడు, ఇతనికి సడన్గా ఇన్ని హార్మోన్స్ స్త్రీ హార్మోన్స్ ఇస్తే మరి తట్టుకోగలడా లేదా అని. కానీ ఊహించిన విధంగా తట్టుకున్నాడండి. సెవెన్ మంత్స్ అయింది, అతని పొట్ట పెరుగుతుంది, కొంత మేల్ ఫీచర్స్ ఉన్నాయి, కొద్దిగా మీసాలు గడ్డాలు ఉన్నట్టే ఉన్నాయి, కానీ <clears throat> గర్భసంచి పెరిగింది. తొమ్మిది నెలలు కాకుండా ఎనిమిది నెలలు అతనికి డెలివరీ చేసేసారు, ఎందుకంటే ఇతనిలో ఆర్డర్లీ లేబర్ పెయిన్స్ రాలేదనుకోండి ప్రాబ్లం, ఎందుకంటే ప్రెషియస్ ప్రెగ్నెన్సీ కాబట్టి ఆల్మోస్ట్ సెవెన్ మంత్స్ అంటే ఛాతీ దగ్గరకు వచ్చేస్తుందండి యూట్రస్. ఆ సమయంలో అతనికి సిజేరియన్ చేసి తీశారు. బిడ్డ తీస్తే ఎలా ఉంది అని చూడండి, ఇక్కడ బిడ్డ చాలా చక్కగా ఉంది, హెల్దీ బేబీ. అయితే ఇతను బ్రెస్ట్ మిల్క్ ఇవ్వడానికి అతను బ్రెస్ట్ తీసేశారు కాబట్టి అతను ఇవ్వలేకపోయాడు, కానీ ఉంటే అది కూడా ఛాన్స్ ఉండేది. ఈ బిడ్డలు నార్మల్గా వచ్చారండి, ఈ బిడ్డ చాలా బాగుంది, అందరూ సంతోషించారు. అంటే ఇతను ఒక ట్రాన్స్జెండర్, ఇతను పుట్టుకతో యూట్రస్ ఉంది కాబట్టి ఇతను ప్రెగ్నెన్సీ పొందగలిగాడు, లేక దాని ద్వారా డెలివరీ కూడా అయింది. కానీ అసలు పుట్టుకతో కనుక పురుషుడే అనుకుందాం, అతనిలో గర్భంచి లేదనుకుందాం, అతనిలో అండాశయం లేదనుకుందాం, అలాంటి వారికి ప్రెగ్నెన్సీ రాదు. ఎందుకంటే బయట నుంచి మన యూట్రస్ అతనిలో పెట్టి చేయడం కుదరదు. ఈ ట్రాన్స్జెండర్స్ మాత్రం ఇలాంటి నలభై ఒక్క కేసులు అయినాయండి ప్రపంచంలో.
చాలామందికి బ్రెస్ట్ కూడా అలాగే ఉన్నాయి కాబట్టి వాళ్ళు బిడ్డకి పాలు కూడా ఇచ్చేశారు. వాళ్ళు ప్రెగ్నెన్సీ మోసారు, బిడ్డను కన్నారు, బ్రెస్ట్ మిల్క్ ఇచ్చారు. ఆ తర్వాత ఆశపడి మళ్ళీ ఇంకో బిడ్డ కావాలని కోరుకున్నారు. ఆ విషయం ఇందులో ఇతరులు కూడా జరిగింది. చూద్దాం. ఫస్ట్ బిడ్డ తర్వాత ఇక్కడ పుట్ట మీద అంతా స్ట్రయే గ్రావిడేరం, అంటే ప్రెగ్నెంట్ లేడీస్కి ఆ తర్వాత మెల్లగా ముడతలు వస్తాయి, కొన్ని మచ్చలు వస్తాయి, అవన్నీ ఈయన కూడా వచ్చినాయండి. బిడ్డను ఆడిస్తున్నాడు స్విమ్మింగ్ పూల్లో. ఆ తర్వాత వాళ్ళకి దురాశలు మళ్ళీ ఇంకో బిడ్డ కావాలని కోరుకున్నారండి. సరే, ఇది డెలివరీ అయిపోయింది, మళ్ళీ ఇంకో బిడ్డను కూడా కనొచ్చు, ఎందుకంటే గర్భసంచి బాగానే ఉంది, మనకేమి అంటుబడి ఇన్సిడెంట్స్ లేకుండా జరిగింది. ఇంకో బిడ్డను కూడా కన్నాడండి. రెండో బిడ్డ కూడా చాలా బాగుంది, ఫస్ట్ బేబీ, ఇక్కడ సెకండ్ బేబీ. డెలివరీ అయిన కొద్దీ ఇంకా సంతోషపడడం మొదలుపెట్టారు. భార్య పని ఏంటంటే వాళ్ళకు భోజనం తెచ్చేయడం తప్పితే ఆమె పని ఇతను చేస్తున్నాడు, గర్భసంచి ద్వారా చేయగలుగుతున్నాడు. ఆ తర్వాత ఇది కూడా సిజరేన్ చేశారండి, సెకండ్ సిజరేన్ అయింది. ఇక లాస్ట్ ఎఫెక్ట్గా మూడో బిడ్డను కూడా కన్నాడు. సో అతనికి ఉన్నటువంటి యూట్రస్ ద్వారా ముగ్గురు పిల్లల్ని కనగలిగాడు. అతను ట్రాన్స్జెండర్ కాబట్టి. అదే పురుషుడు పుట్టుకతోనే అతను పురుషుడు అనుకుందాం, అతను నార్మల్ ఎక్స్వై క్రోమోజోమ్స్ ఉన్నాయి, చిన్నప్పటి నుంచి పురుషుడుగానే ఎదిగాడు, ఎటువంటి ట్రాన్స్జెండర్ సర్జరీ కాలేదనుకోండి, అతనికి బిడ్డలు కలగరు. కాబట్టి పురుషులు భయపడడం మొదలు పెట్టారండి, అమ్మో మాకు ప్రెగ్నెన్సీ వస్తే మాకు ఎట్లా అని చెప్పి. అలా కాదు, అంటే నేచర్ పరంగా కానీ అవతరణ క్రమంలో కానీ పురుషులకు గర్భసంచి లేకపోవడం వల్ల గర్భం ఇవ్వలేరు. స్త్రీలు అమృతప్రాయమైనటువంటి జన్మని ఇవ్వ ఎలా ఇవ్వగలుగుతుంటే గర్భసంచి. ఆ గర్భసంచి ఎవరిలో ఉంటే వారి బిడ్డని ఇవ్వచ్చు. అయితే కొంతమంది ఇట్లా రహస్యంగా ఎప్పుడైతే మేము సెక్స్ మార్పిడి సర్జరీ చేస్తాం, అమెరికాలో నాలుగు కేసు చేసాం. ఆ మార్పిడి చేసినప్పుడు ఆ ప్రదేశానికి వెళ్ళిపోమని చెప్తాం. ఉదాహరణ వాళ్ళు హైదరాబాద్ చేయించుకున్నారు అనుకుందాం, కొన్ని అమెరికాలో ఎక్కడో కాలిఫోర్నియా చేయించుకున్నారు, వాళ్ళు న్యూయార్క్ వచ్చి ఉండమని చెప్తాం. ఎందుకంటే ఆ ప్రదేశంలో వాళ్ళ పురుషుడుగా ఉన్నాడు లేక స్త్రీగా ఉన్నారు, మార్పిడి తర్వాత ఆ సమాజం అతను అట్లా గుర్తించదండి. కాబట్టి కొత్త ప్లేస్కి వెళ్ళిపోయి కొత్త జాబ్ చేసుకుంటూ కొత్త రిలేషన్ ఏర్పాటు చేసుకుంటారు. ఉదాహరణకు అమ్మాయి అబ్బాయిగా మారింది అనుకుందాం. అబ్బాయి వెళ్ళినప్పుడు ఇంకో స్త్రీతో రియల్ రిలేషన్ ఏర్పాటు చేయాలంటే పాత వాళ్ళందరూ పోవాలి ఇక్కడి నుంచి. కాబట్టి అలా చేసిన ట్రాన్స్జెండర్ సర్జరీ ద్వారా కొంతమంది ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్స్ ఉంది. కానీ ఎటు ఎటు చూసినా సరే ఈ ప్రెగ్నెన్సీ అంతా అయిన తర్వాత ఇక అతని గర్భసంచి తీసేశారండి. ఎందుకంటే ఇన్ని హార్మోన్స్ ఇచ్చాం కాబట్టి ఇక అతని గర్భసంచితో అవసరం లేదు. ఒకటి, ఆ హార్మోన్స్ ప్రభావం వల్ల ఏమైనా అంటువర్డ్ ఎఫెక్ట్స్ వస్తాయేమో, లేటర్ ఏమైనా ట్యూమర్స్ కానీ క్యాన్సర్స్ వస్తాయని భయానికి అతను తీసేశారు. కాబట్టి గర్భసంచి ఉంటే మాత్రం ప్రెగ్నెన్సీ అది ఎవరిలో ఉంటే వాళ్ళకి అనొచ్చు, అది పురుషుడుగా ఉన్నారా స్త్రీగా ఉన్నారా దాంతో కాకుండా అనటామికల్గా ఏముందని ఇంపార్టెంట్. ముఖ్యంగా ఆయన ఆయన భార్య ఆశ్చర్యపోయిందండి, నేను పురుషుని పెళ్లి చేసుకున్నా అంటే ఆయనలో గర్భసంచి ఉందేంటి, నా కష్టంలో అతను కూడా తీర్చాడేంటి, నేను కనలేని బిడ్డల్ని అతను కన్నాడేంటి. ఇవి అరుదైన సంఘటన అయినప్పటికీ కూడా ట్రాన్స్జెండర్ మేల్స్ are more. ఎందుకంటే పాతకాలంలో ఇది అరుదైంది, కానీ ఇప్పుడు అమెరికాలో ఏంటంటే విచిత్రమైన ఒక పోకడలు ఉంటాయి. అదేంటంటే నేను పురుషుడుగా ఇంతకాలం ఉన్నాను, అన్ని చవి చూశాను, ఇప్పుడు నేను స్త్రీగా మారాలని కోరుకునే వాళ్ళు కొంతమంది, ఏ కష్టం రాకున్నా ఏ నష్టం లేకున్నా. అలాగే ఆపోజిట్ సెక్స్ కూడా స్త్రీలు పురుషులుగా మారాలని కోరుకుంటారు. ఆ సొసైటీలో ఎక్కువగా జరుగుతాయి తప్పితే మన దేశంలో మన చుట్టూ అలాంటి డిమాండ్స్ చాలా తక్కువ. కాబట్టి మేల్ ప్రెగ్నెన్సీ అనేది ట్రాన్స్జెండర్ మాత్రమే జరుగుతుందని తెలుసుకుంటే సంతోషం.
అలాగే డాక్టర్ గారు.